Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక చిన్న ఐడియా అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. మామూలుగా మనము కొన్ని పెద్ద చీపురు కట్టలు కొన్ని రోజులు వాడిన తర్వాత అవి బయట పడేస్తూ ఉంటాము పనికిరావని. కానీ వాటిని కూడా ఎలా యూస్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా దాంట్లో నుంచి ఎక్స్ట్రా ఉన్న ఈ స్టిక్స్ లాంటివి సపోర్ట్ కోసం పెడతారండి. ఈ స్టిక్స్ అన్నీ కూడా తీసేసి మనకి క్లీనింగ్కు పనికొచ్చేవి మాత్రమే తీసుకొని అదే పైపులో మనము పెట్టేసుకోవాలి. తర్వాత మనకి ఇంట్లో డస్టింగ్ చేయాల్సి వచ్చినప్పుడు విండోస్కి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం అదే కొత్త చీపురు కట్టని క్లీనింగ్కి విండోస్కి కనుక యూజ్ చేస్తే వాటికి ఉన్న అవి సైడ్స్ అన్నీ కూడా తొందరగా ఊడిపోయి మనకి పాడైపోతుంది. ఇలాంటి ఓల్డ్ది కొన్ని డేస్ క్లీన్ చేసిన తర్వాత అవి గట్టిగా ఉంటాయి కాబట్టి మనము ఈ విధంగా క్లీనింగ్ పర్పస్లో అయితే యూజ్ చేసుకోవచ్చండి. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Okay friends, thank you for watching.